బడి బస్సులపై రవాణా శాఖ అధికారులు కొరడా జులిపిస్తున్నారు. తొలి రోజు రంగారెడ్డి జిల్లాలో నలభై ఆరు బస్సులపై కేసులు నమోదు కాగా హైదరాబాద్ జిల్లాలో ఇరవై ఐదు బస్సులు సీజ్ చేశారు. ఫిట్నెస్ లేని బడి బస్సులపై రవాణా శాఖ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? ఇలాంటి బస్సులపై విద్యార్థుల తల్లిదండ్రులు ఎలా అప్రమత్తమవ్వాలి? తదితర అంశాలపై Rangareddy deputy transport commissioner Chandrasekhar గౌడ్తో మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ ముఖాముఖి.
రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలు ప్రారంభమయ్యాయి, బడి బస్సులు రోడ్డెక్కాయి. మరి ఇంతకు బడి బస్సులు ఎంతవరకు భద్రంగా ఉన్నాయి? ఈ రవాణా శాఖ అధికారుల తనిఖీలు ఎలా కొనసాగుతున్నాయి? దానికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు రంగారెడ్డి డిటిసి చంద్రశేఖర్ సార్ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం.
యాక్చువల్గా పాఠశాలలు పునఃప్రారంభమయ్యే నాటికి విద్యార్థులను ట్రాన్స్పోర్ట్ చేసే సమయానికి ప్రతి బస్సు కూడా ఖచ్చితంగా సంబంధిత రవాణా శాఖ అధికారి దగ్గర ఫిట్నెస్ సర్టిఫికేట్ పొంది ఉండాలి. ఈ సమ్మర్ హాలిడేస్లో ముఖ్యంగా మే, జూన్ ఈ ఈ మాసాలలో ఏదైనా వాహనం సరైనటువంటి కండిషన్లో లేని పరిస్థితులలో కూడా అవన్నీ రిపేర్లు చేయించి సంసిద్ధ సంసిద్ధం చేసుకోవాలి. కానీ మీరు అన్నట్టు ఇటు మీడియా సంస్థలు, అటు రవాణా శాఖ అధికారులు, అటు ట్రాఫిక్ సిబ్బంది ఎన్ని హెచ్చరికలు జారీ చేసినప్పటికీ కూడా దురదృష్టవశాత్తు చాలా విద్యా సంస్థలు కూడా యాజమాన్యాలు మొద్దు నిద్ర వహిస్తూ ఉన్నాయి. అయితే మాకు కొన్ని సంస్థలను మేము సంప్రదించినప్పుడు చాలా వరకు కూడా అవి స్క్రాప్గా ఉన్నప్పటికీ కూడా డేటాలు యాక్టివ్గా ఉండడం వల్ల మనకు ఎక్కువ ఫిట్నెస్ లేకుండా కనబడతా ఉన్నాయి. అవి మినహాయిస్తే ఏదేమైనప్పటికీ కూడా ఫిట్నెస్ లేని బస్సు రోడ్డు మీద తిరగడానికి వీల్లేదు. ఫిట్నెస్తో పాటు సంబంధిత ధృవీకరణ పత్రాలు, ట్యాక్సు మరియు ఇతరత్ర ఏదైతే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ బస్సు, ఎందుకంటే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ బస్సు అనేది స్పెషల్ కేటగిరీ, వాళ్ళకు ట్యాక్స్ తక్కువగా ఉంటుంది. అంతేకాకుండా సుప్రీంకోర్టు కూడా ఇది ఒక విద్యార్థుల సురక్షిత రవాణా అన్న సున్నితమైన అంశం కాబట్టి పదిహేను సంవత్సరాలు దాటిన బండ్లను నిషేధించడం జరిగింది. అందుకు అనుగుణంగా అప్పటి ప్రభుత్వము జీవో ముప్పై ఐదు పేరు మీద రెండు వేల పదకొండులో కూడా ముప్పై రెండు అంశాలతో ఒక మార్గదర్శకాలు రిలీజ్ చేయడం జరిగింది.
ఓకే, మీరు ఇప్పుడు ఒక చెక్ లిస్ట్ అయితే ఒకటి ప్రిపేర్ చేశారు. ఈ పాఠశాల బస్సులను తనిఖీ చేసినప్పుడు ఒక చెక్ లిస్ట్ను మీరు అడుగుతూ ఉంటారు, ఇవన్నీ మీకు ఉన్నాయా లేవా అని. ఇంతకీ ఆ చెక్ లిస్ట్లో ఏమేమి ఉంటాయి సార్?
ముఖ్యంగా ఆ స్కూలు బస్సు సంబంధిత బస్సు యొక్క పేరు ఎల్లో కలర్లో, ముఖ్యంగా ఎల్లో కలర్లో పెయింట్ అయి ఉండాలి. ఆ బస్సు యొక్క పేరు, ఆ బస్సుకు సంబంధించినటువంటి అడ్రస్సు, ఆ ఫోన్ నెంబరు ఉండాలి. డ్రైవరు ముఖ్యంగా ఇందులో రెండు రకాలు, వాహనం ఎంత ఇంపార్టెంటో వాహనం నడిపే డ్రైవర్ కూడా ఇంపార్టెంట్. కాబట్టి వాహనాన్ని నడిపే డ్రైవరు అరవై సంవత్సరాలు మించి ఉండరాదు. తర్వాత సంబంధిత ప్రతి స్కూల్లో కూడా మన ప్రతి బస్సుకు కూడా ఒక అటెండెంట్ ఉండాలి. ఆ మెట్లు కావచ్చు, గ్రిల్ కావచ్చు, ఆ బ్రేకు, క్లచ్ మరియు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కండిషన్లు ఉండాలి. ఫస్ట్ ఎయిడ్ బాక్సు అనేది కూడా కంపల్సరీ ఉండాలి. అంతేకాకుండా ఈ డ్రైవింగ్ పరిమితి, సీటింగ్ కెపాసిటీ మించి స్టూడెంట్స్ని కూడా తీసుకొని వెళ్ళరాదు. ఇటువంటి అన్నింటినీ కూడా ముప్పై రెండు సంబంధించినటువంటి అన్నింటినీ కూడా మనం మేజర్గా చెక్ చేయడం జరుగుతుంది. అయితే కొన్నిటికి ఏంటంటే అవి పాఠశాల యాజమాన్యాలకు సంబంధించిన, ఫర్ ఎగ్జాంపుల్ ఏ పీరియాడికల్గా ఆ డ్రైవర్ యొక్క ఆరోగ్య పరిస్థితిని చెకప్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ బీపీ, షుగర్, ముఖ్యంగా ఐ చెకప్ అనేది ఆ యాజమాన్యాలు చేసుకోవాలి. అంతేకాకుండా నిన్న గౌరవ మంత్రి గారు కూడా సమీక్ష సమావేశంలో చెప్పడం జరిగింది, ఆ విద్యా సంస్థలు కూడా ఖచ్చితంగా కొంచెం పెద్ద పెద్ద విద్యా సంస్థలు కూడా కొంచెం ట్రాఫిక్ అంటే ఈ రోడ్ ఈ అవేర్నెస్కి సంబంధించినటువంటి దాన్ని కొంచెం స్థలాన్ని కేటాయించి వాళ్ళకి అవేర్నెస్ కూడా చేస్తూ ఉండాలని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి రకరకాల యొక్క సాధనాల ద్వారా ఈ యొక్క విద్యార్థుల సురక్షిత రవాణా అన్నది మనమందరం కూడా బాధ్యత వహించాలి.
ఒక్కరోజే, ఇవాళ ఒక్కరోజే మీరు నలభై ఆరు బస్సుల మీద కేసులు నమోదు చేశారు. అంటే రంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా ఎన్ని పాఠశాల బస్సులు ఉన్నాయి, ఇప్పటి వరకు ఎన్ని ఫిట్నెస్ సర్టిఫికెట్ పొందాయి?
ఉమ్మడి రంగారెడ్డి జిల్లా చూసుకుంటే దాదాపు పదకొండు వేల తొమ్మిది వందల బస్సులు ఉంటే మనకు తొమ్మిది వేల ఐదు వందల బస్సుల వరకు ఫిట్నెస్ కలిగి ఉన్నాయి. మిగిలిన రెండు వేల నాలుగు వందల బస్సుల్లో కూడా చాలా వరకు అవన్నీ మనకు డేటాలు యాక్టివ్ కనబడుతున్నాయి కాబట్టి ఆ ఫిగర్ కనబడుతుంది. కానీ దాదాపు ఒక సగానికి పైగా అవి బస్సులు తిప్పట్లేదని చెప్పేసి మాకు సర్వేలో తేలింది. అయినప్పటికీ కూడా ఒక్కటే, ఒకవేళ బస్సును తిప్పకపోతే షెడ్లో ఉంచండి, లేదు ఫిఫ్టీన్ ఇయర్స్ దాటింది అంటే దాన్ని కన్వర్షన్ చేసుకోండి, లేదు స్క్రాప్ చేయాలనుకుంటే సంబంధిత ఆర్టీఓ ఆఫీసులో మీరు యొక్క అప్లికేషన్ పెట్టి దాన్ని క్యాన్సిల్ చేసుకోండి. అంతేగాని ఫిట్నెస్ లేకుండా పదిహేను సంవత్సరాలు దాటిన బస్సులు మాత్రము తిప్పితే ఈరోజు నలభై ఆరు ఐదు బృందాలుగా ఏర్పడి ఉమ్మడి రంగారెడ్డి జిల్లా మొత్తము ఎన్నో బస్సులను తనిఖీ చేసి సరైన ధృవీకరణ పత్రాలు కావచ్చు, ఫిట్నెస్ కావచ్చు, ట్యాక్స్ కావచ్చు, ఇవన్నీ లేని దాదాపు నలభై ఆరు బస్సులపై కూడా మేము కేసులు నమోదు చేయడం జరిగింది. ఈ ప్రక్రియ నిరంతరం కొనసాగుతూ ఉంటుంది. విద్యార్థుల తల్లిదండ్రుల యొక్క ఆందోళన కూడా దృష్టిలో పెట్టుకొని దీన్ని మేము ఒక ఒక స్ట్రాటజిక్గా ఒక ఒక కార్యాచరణతోని ఎక్కడైతే బస్సులు ఫిట్నెస్లు లేవో అక్కడనే దాదాపు మేము వాళ్ళకి షోకాజ్ నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. మా యొక్క సిబ్బంది యొక్క నిరంతర పర్యవేక్షణలో కూడా ఆ బస్సు బయటకు వస్తే ఖచ్చితంగా సీజ్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇది నిరంతర ప్రక్రియగా కొనసాగుతుందని చెప్తాం జరుగుతుంది.
పాఠశాలలకు విద్యార్థులను తరలించేందుకు బడి బస్సులతో పాటు ఆటోలు, వ్యాన్లలో కూడా తరలిస్తున్నారు. వీటిలో అయితే సామర్థ్యానికి మించి విద్యార్థులను తరలిస్తున్నారు. దీని ద్వారా ప్రమాదాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. మరి ఇటువంటి సమయంలో, ఇటువంటి వేళ విద్యార్థుల తల్లిదండ్రులకు కావచ్చు, పాఠశాల యాజమాన్యాలకు కావచ్చు, మీరేం చెప్పదలుచుకున్నారు?
రహదారి భద్రత అన్నది సమాజంలో ఉన్న ప్రతి పౌరుని బాధ్యత. మీరు చెప్పినట్టు అటు తల్లిదండ్రులు కావచ్చు, ఇటు పాఠశాల యాజమాన్యాలు కావచ్చు, ఇటు ప్రభుత్వ శాఖలు కావచ్చు, సమన్వయం ఒక సమిష్టి యొక్క బాధ్యత తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు చెప్పినట్టు ఆటో రిక్షాలో ముగ్గురు నలుగురు ఎక్కాల్సిన ఆటో రిక్షాలో పది పన్నెండు మంది ఎక్కినప్పుడు అక్కడ ప్రమాదానికి గురైతే సంబంధిత శాఖలు నిందించడం జరుగుతుంది. నేనేం చెప్తున్నానంటే తల్లిదండ్రులు కూడా వారి యొక్క ఖచ్చితంగా బాధ్యత వహించేసి మీరు ఒక రూపాయి ఎక్కువైనా సరే కానీ అటువంటి ఆటో రిక్షాలు ఎక్కనీయకుండా ముగ్గురు నలుగురు ఉన్నటువంటి ఆటో రిక్షాలు ఎక్కితే చాలా వరకు ప్రమాదాలు నివారించిన వాళ్ళం అవుతాం. ఖచ్చితంగా ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కూడా సైబరాబాద్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో నిన్ననే ఒక అవేర్నెస్ ప్రోగ్రాం కూడా మేనేజ్మెంట్తో చేయడం జరిగింది. కాబట్టి నేను ఒక్కటే చెప్తున్నాను, అడ్మిషన్ల మీద ఫీజుల మీద పెట్టాల్సినటువంటి శ్రద్ధలో ఖచ్చితంగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ శ్రద్ధ కూడా ట్రాన్స్పోర్ట్ మేనేజ్మెంట్ మీద మీరు పెట్టాలి. ప్రతి స్కూల్లో పేరెంట్స్ కమిటీ కూడా ఉంటుంది. పేరెంట్స్ కమిటీ కూడా ఆ బస్సులను పర్యవేక్షించే అధికారం కూడా ఉంది. కాబట్టి ఆ బస్సుల యొక్క డ్రైవర్ వివరాలు కావచ్చు, ఆ బస్సుకు సంబంధించినటువంటి వెహికల్ వివరాలు కూడా పేరెంట్స్ కమిటీ తెలియజేయడం జరుగుతుంది. ఇదంతా కూడా మీరు అన్నట్టు, ఎందుకంటే ఇప్పుడు ఒక బస్సులో ఖచ్చితంగా మనం ఆటో రిక్షా ఆపి కేసు రాసి సీజ్ చేస్తే ఆ ఆటో రిక్షాలో ప్రయాణించే విద్యార్థులు రోడ్డు మీదకి ఉండే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఒక అవగాహన, తర్వాత నిరంతర తనిఖీలు, తర్వాత పరస్పర సమన్వయము, వీటన్నిటి ప్రణాళికలతోని మేము ఖచ్చితంగా ముందుకు సాగుతాము. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రతి వాహనం కూడా ప్రభుత్వం నిర్దేశించిన నియమానుగుణంగా ఉండే విధంగా మేము చర్యలు తీసుకుంటాం.
పాఠశాలలు ప్రారంభమైన తర్వాత రెండు మూడు రోజులు తనిఖీలు చేసి ఆ తర్వాత పట్టించుకోవడం మానేస్తారనే అపవాదు రవాణా శాఖ మీద ఉంది. ఈ తనిఖీలు ఎప్పటి వరకు జరుగుతాయి? నిరంతరం కొనసాగిస్తారా?
ఇప్పుడు మనము పాఠశాలలు ప్రారంభమైన తర్వాత ఈరోజు చూశారు, మనం బస్సులన్నిటిని ఆపేసి మన ఇన్స్పెక్టర్లు కేసులు రాసి చేస్తే ఎనిమిదిన్నరకు వెళ్ళాల్సినటువంటి విద్యార్థి తొమ్మిదిన్నరకు వెళ్ళాల్సి వస్తుంది. మేము రిటర్న్లు వచ్చేటప్పుడు మేము కేసు రాస్తే నాలుగున్నరకు రావాల్సినటువంటి విద్యార్థి ఐదున్నరకు ఇంటికి వెళ్ళే పరిస్థితి ఏర్పడుతుంది. విద్య అటు తల్లిదండ్రులందరూ భయాందోళనకు లోనవుతారు. కాబట్టి నేనే మేమేమంటున్నామంటే ఇందులో ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ రకమైనటువంటి విస్తృత తనిఖీలు కావచ్చు, ఒక రకమైనటువంటి ఆకస్మిక తనిఖీల ముఖ్య ఉద్దేశం అంటే ప్రతి యాజమాన్యాన్ని కూడా ఈ దృష్టికి తీసుకెళ్లడం ద్వారా ఖచ్చితంగా ముందు ముందు ఏదైనా ఉన్నా కూడా వాళ్ళు సరిదిద్దుకొని ఫిట్నెస్ సర్టిఫికేట్ పొందే అవకాశం ఉంటుంది. ఒకవేళ లేని పక్షంలో మేము మీరు అన్నట్టు ఈ పదిహేను రోజులు విస్తృత తనిఖీలు చేసి మొదటి వారంలో, జూలై మొదటి వారంలో అప్పటికి ఏమవుతుంది, ఈ లిస్టు తగ్గుతుంది. ఆ జూలై మొదటి వారంలో మండలి వారీగా మేము ఆ లిస్టును తీసుకొని మా సంబంధిత ఇన్స్పెక్టర్గా బాధ్యత అప్పచెప్పేసి ప్రతి వెహికల్ యొక్క స్టేటస్ని మేము అతి త్వరలో మేము తెచ్చుకోబోతున్నాం. ఎందుకు మీకు డేటాలో యాక్టివ్ కనబడుతుంది, కానీ మాకు అసలు ఆ వెహికలే లేదు, మేము వెహికల్ పక్కన పెట్టేసామని చెప్పడం. కాబట్టి ప్రతి స్టేటస్ మా దగ్గర ఉండాలి. ఒకవేళ మా డాటాలో ఫిట్నెస్ లేకుండా ఉండి ఆ రోడ్డు మీద వెళ్తే మాత్రం వారికి పై ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటూ ఉంటాం.
Okay sir, thank you. ఇది మొత్తానికైతే బడి బస్సులకు ఫిట్నెస్ లేకుంటే మాత్రం ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటామని డిటిసి చంద్రశేఖర్ గౌడ్ అంటున్నారు. కెమెరామెన్ టీ రమేష్తో శ్రీనివాస్, ETV న్యూస్, హైదరాబాద్.